వీడియో చూస్తున్న అందరికీ హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి హీట్ గన్ ద్వారా హెచ్డి పైప్ని హీట్ చేసి జిఏ నిప్పలు ఎక్కించడం ఎలా అనేది ఈ వీడియోలో చూసుకుందాం మనం. ఇలా హీట్ అయిన తర్వాత ఒక చెక్కను తీసుకుని లోపల పెట్టి ఇలా రౌండ్గా తిప్పితే హెచ్డి పైప్ ఫ్రీ అవుతుంది. ఫ్రీ అయిన తర్వాత మన నిప్పల్ని అలా పెడితే లోపలికి ఫ్రీగా ఎక్కుతుందండి. అలా ఎక్కిన తర్వాత మనం దీన్ని ఏం చేసుకోవాలంటే ఒక సుత్తి తీసుకొని ఒక చెక్క, ఈ చెక్కని మనం ఆ నిప్పల మీద అడ్డంగా పెట్టి సుత్తితో ఇలా కొట్టడం ద్వారా నిప్పలు కావాల్సినంత లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనం ఇలా టెఫ్లాన్ టేప్ని అప్లై చేసి ఒక ఎఫ్టీ ఎక్కించుకుంటే అయిపోతుందండి. సింపుల్గా హెచ్డి పైప్ నుంచి సిపిసి పైప్కి కన్వర్ట్ అయిపోతుంది. తర్వాత మీకు నచ్చినట్లుగా ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, హెచ్డి పైప్ని ఆయిల్లో ఆయిల్ని హీట్ చేసి ఆ ఆయిల్లో ముంచి జాయింట్ వేస్తారు. అలా వేయడం వల్ల చాలా సింపుల్గానే జాయింట్ అవుతుంది. కానీ ఏంటంటే చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల స్మెల్ రాదు, సమయం కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఏ వస్తువులు క్యారీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మేమైతే గత మూడు సంవత్సరాల నుంచి ఇలాగే యూజ్ చేస్తున్నాము. మేమైతే జాయింట్లని ఇలాగే వేస్తున్నామండి. చాలా సులువుగా అయిపోతుంది. ఆయిల్ మొయ్యక్కర్లేదు, ఏ వస్తువులు తేవక్కర్లేదు, మంట పెట్టవసరం లేదు. జస్ట్ ఒక సప్లై వైరు హీట్గానే ఉంటే సరిపోతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ విలువైన కామెంట్స్ తెలియజేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై.